Hi friends, good morning అందరికీ. ఈరోజు డ్యూటీ నుంచి అయితే బయలుదేరేసాను. ఇప్పుడు టైం వచ్చేసి 6 గంటల 25 నిమిషాలు అయితే అవుతుంది. పికప్ వచ్చేసి 7 గంటల 7 నిమిషాలకైతే ఇచ్చారు. ఇక్కడే ఇంటి దగ్గర నుంచి ఒక 7 కిలోమీటర్లు అయితే వస్తుంది పికప్ పాయింట్కి. ఈరోజు ఇంకోటి ఏమంటే కర్ణాటకలో పెట్రోల్ బంకులంతా బంద్ ఉన్నాయన్నారు. పెట్రోల్ బంకులు, గ్యాస్ బంకులు అన్నీ బంద్ ఉన్నాయన్నారు. కాకపోతే నైట్ నేను సిఎన్జి చేయించుకోవడం అయితే మర్చిపోయాను. నిన్న పొద్దున్నేనే అప్డేట్ వచ్చింది నాకైతే, నిన్న మార్నింగ్ వచ్చింది అప్డేట్. అంటే మా సూపర్వైజర్లంతా గ్రూపుల్లో వేశారనమాట, ఇట్లా రేపు కర్ణాటక పెట్రోల్ బంకులన్నీ బంద్ ఉంటాయని గ్రూపుల్లో వేశారు. నేను నైట్ అయితే వేయించుకున్నాం అనుకున్నా కానీ మర్చిపోయినా ఆ మాటే. ఇప్పుడు సిఎన్జి అయితే 2 పాయింట్లు ఉంది. నా అదృష్టము ఒకవేళ బంక్ ఉంటే సిఎన్జి వేయించుకోవచ్చు, లేదంటే ఈ రోజు అంతా పెట్రోల్ డ్యూటీ చేయాల్సి పడుతుంది. పెట్రోల్ అయితే మొన్న ఒక 1000 రూపాయలకి అయితే పట్టించుకున్నాను, అదే ఉంది. ఒక హాఫ్ ట్యాంక్కి ఒక పాయింట్ తక్కువ ఉంది. చూడాలి, ఒకవేళ ఇప్పుడు సిఎన్జి అయితే ఉంటే నా అదృష్టము, లేదంటే ఈరోజు ఎలా చేయాలో ఏమో తెలుస్తాను లేదు. చూద్దాం. ఇప్పుడు బంకుకి అయితే వెళ్తున్నాను. ఇప్పుడు దగ్గర దగ్గర బుదిగేరే క్రాస్కి అయితే వచ్చేసాను. బంకుకి దగ్గరలోనే ఉన్నా ఇప్పుడు నేను. ఇంటి నుంచి ఆల్రెడీ 4 కిలోమీటర్లు అయితే వచ్చేసాను. ఈ రోడ్ అయితే కొంచెము ఇరుకు రోడ్డు, ఆపోజిట్ ఏదన్నా పెద్ద వెహికల్స్ వచ్చినాయంటే నిదానంగా వెళ్ళాల్సి పడుతుంది. అందులో నా హంపులు కూడా ఎక్కువ ఉన్నాయి. అమ్మా. ఈ రోడ్డు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు దగ్గర దగ్గర ఒక 7-8 హంపులు అయితే ఉంటాయి. ఇప్పుడు రోడ్డు కూడా అంతేం బాగలేదు. నేనైతే వచ్చినప్పటి నుంచి రోడ్డు ఇదే ఉంది, ఎప్పుడు వేస్తారేమో తెలీదు. గవర్నమెంట్లు అయితే మారుతా ఉన్నాయి కానీ ఏమైతే ఏమో తెలీదు. ఓయ్ ఓయ్ దూరద్దండి అమ్మా, దూరద్దండి. అందులోనూ నాకు ఇప్పుడు టైం లేదు, తొందరగా అయితే వెళ్ళాలి. ఇప్పుడు టైం వచ్చేసి 6:29 అంటే 6:30 అనుకోండి. 7:10కి అయితే నేను, 7:10 కాదు 7 గంటల 7 నిమిషాలకైతే పికప్ పాయింట్కి వెళ్ళాలి. ఇప్పుడు తొందరగా నేను ఎంత వీలైతే అంత తొందరగా నేను సిఎన్జి అయితే పట్టించుకోవాలి ఇప్పుడు. కానీ సిఎన్జి ఉందో లేదో అదే భయం వేస్తుంది నాకు ఇప్పుడు. ఏందో ఉండుండి సడన్గా ఈ బంకులు బంద్ చేసేయడము ఇలా చేస్తే ఈ ట్యాక్సీల వాళ్ళ పరిస్థితి ఏమవుతుందేమో. ట్యాక్సీలలోనే కాదు, ట్రాన్స్పోర్ట్ ఫీల్డ్ కూడా చాలా ఇబ్బందులు అయితే అవుతుంది. గవర్నమెంట్ వెహికల్స్ అయితే తిరుగుతాయి, వాళ్ళకేం బంకులు అయితే ఓన్గా పెట్టుకుని ఉంటారు. బిఎంటీసీలు బస్సులు అయితే తిరుగుతుంటాయి. కాకపోతే ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ వాళ్ళకే చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. ఎందుకంటే ఇంకా వాళ్ళు డీజిల్ కానీ పెట్రోల్ కానీ కొట్టించుకోవాలన్నా బయటే కొట్టించుకోవాలి కాబట్టి ఒకవేళ ఏమన్నా బంద్ ఉన్నాయంటే ఏం చేయలేము, ఇంకా ఆపేసుకోవాల్సిందే.
మనకి పెట్రోల్లో తోలేదానికి ఇబ్బంది ఏం లేదు, కాకపోతే మైలేజ్ చాలా తక్కువ వస్తుంది పెట్రోల్ అయితే. మనకి ఏమన్నా సిఎన్జినే బెనిఫిట్. సిటీల్లో ఏమన్నా తోలుకోవాలన్నా ఇట్లా కంపెనీలు పెట్టుకోవాలన్నా సిఎన్జినే మనకి మైలేజ్ ఎక్కువ వస్తుంది అనమాట. అందువల్ల సిఎన్జి కొట్టించుకోవడానికి అంత తాపత్రం పడతాం. ఇప్పుడు మనకి సిఎన్జి అయితే సిటీల్లో తక్కువ ఉన్న 17, 18 అయితే వస్తుంది. అదే పెట్రోల్ అయితే 14 లేదా 15 అంతే లాస్ట్. దానికి పైన అయితే సిఎన్జి పెట్రోల్ మైలేజ్ రాదు. అందుకనే సిఎన్జి నేను ఎక్కువ ఫిల్ చేయించుకుంటాను. అందరూ కూడా అంతే, సిఎన్జినే ఎక్కువ ఫిల్ చేయించుకుంటారు అనమాట. పెట్రోల్ ఏమంటే ఎమర్జెన్సీకి అయితే ఉంటుంది, ఒకవేళ సిఎన్జి అయిపోయినప్పటికీ. బంక్ ఓపెన్లో ఉందో లేదో, వెహికల్స్ అయితే వెళ్తున్నాయి బంకులకి, కానీ చూడాలి సిఎన్జి అయితే ఉందో లేదో. కొంచెం స్పీడ్లో అయితే వెళ్తున్నాను, ఎందుకంటే ఫస్ట్ సిఎన్జి ఫిల్ చేయించుకునేస్తే తర్వాత ఏదైనా కానీ చేసుకోవచ్చు. ఇంకా నేనైతే టిఫిన్ కూడా చేయలేదు, టిఫిన్ చేయాలి అక్కడికి వెళ్ళి. టైం ఉంటే టిఫిన్ చేస్తా, లేదంటే మళ్ళీ టైం దొరికినప్పుడు అయితే తింటాను. ఇప్పుడు ఇక్కడ యూటర్న్ చేయాలి మెయిన్. అన్నా వెళ్ళండి అన్నా. స్కూల్ బస్సులు అయితే చాలా ఈ టైం అయితే బయలుదేరుతాయి, చాలా బయలుదేరుతాయి ఈ టైంకి. ట్రాఫిక్ కూడా ఎక్కువ ఉంటుందన్నమాట. 8:30 వరకు ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. అర్ధమంతా ఈ స్కూల్ బస్సులతోనే ట్రాఫిక్ ఎక్కువ అవుతుందన్నమాట. ఎందుకంటే ఇంకా మార్నింగ్ స్టూడెంట్స్ని పికప్ చేసుకోవాలి కదా, అందువల్ల ఎక్కువ వెహికల్స్ వెళ్తుంటాయి అన్నమాట. Go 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 go. అబ్బా వెహికల్స్ ఎక్కువ ఉన్నట్టున్నాయి, కానీ తప్పదు, పట్టించుకోవాలి. మనకి సిఎన్జి ఉంటే చాలు, ఒకవేళ మనకి సిఎన్జి ఉంటే చాలు, తర్వాత కావాలంటే ఏదో ఒకటి చేసుకోవచ్చు, మేనేజ్ చేసుకోవచ్చు. బండ్లు అయితే ఉన్నాయి, వేస్తున్నారో లేదో తెలీదు. కొంచెం ముందుకు మూవ్ అయినప్పుడు అయితే తెలుస్తుంది వేస్తున్నారో లేదని. సిఎన్జి అయితే ఓపెన్లోనే ఉంది, పడుతున్నారు. మార్నింగ్ అయితే ఇప్పుడు పడుతున్నారు, తర్వాత ఉంటుందో లేదో తెలీదు, అందుకని ఇప్పుడే పట్టుకునేస్తే మేలు. 1 2 3 4 5 6 7 8 బండ్ల దాకా ఉన్నాయి. ఒక 15 నిమిషాలు అయితే ఈజీగా పడుతుంది 8 బండ్లు అయితే కంప్లీట్ చేయాలంటే. రెండు రెండు బంకుల్లో, సారీ రెండు రెండు పంపుల్లో అయితే వేస్తున్నారు కాబట్టి తొందర తొందరగానే అయిపోతుంది. ఒక్కొక్క పంపులో పడితేనే చాలా లేట్ అవుతుంది అనమాట. ఒక బండికి ఎట్లా లేదన్నా ఒక 5 నిమిషాలు అయితే టైం తీసుకుంటుంది. అట్లా ఒక పంపులో అయితే వేస్తే చాలా లేట్ అవుతుంది కాబట్టి ఇప్పుడు రెండు రెండు పంపుల్లో వేస్తున్నారు, ఇబ్బంది ఏం లేదు, తొందరగా అయితే వేయించుకొని వెళ్ళిపోవచ్చు.
బండ్లు కూడా ఈరోజు ఎక్కువ ఉన్నాయి. మామూలుగా ఈ టైంకి అయితే తక్కువ ఉంటాయి, ఈరోజు అయితే కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. రోజు నేను 6:30 లేదా 6:40 లోపల అయితే వస్తుంటే ఇక్కడ సిఎన్జి పట్టుకునేకి. ఆ టైంలో అయితే ఒక 3-4 బండ్లు లేదా మినిమం 5 బండ్లు అయితే ఉంటుండేవి. ఈరోజు అయితే అదే ఇంకా బంకులు బంద్ అన్నారు కదా, అందువల్ల ఏమన్నా ఎక్కువ వచ్చేసినా ఏమైతే తెలీదు. ఆల్రెడీ నా వెనకాల కూడా 2-3 బండ్లు అయితే ఉన్నాయి. దగ్గర దగ్గర ఒక 10 బండ్ల దాకా అయితే ఉన్నాయి ఇప్పుడు. తొందర తొందరగా పట్టుకొని వెళ్ళిపోతే చాలు. నేను ఇన్ని రోజులు కూడా ఎందుకు వీడియో తీయలేదంటే మాకు ఈ కంపెనీ లోగోస్ ఇక్కడ షోల్డర్ పట్టీకి ఇచ్చారనమాట. నేనేం చేశానంటే ఇంకా అవి వీడియోలో అయితే కనిపించకూడదు, వీడియోస్ కానీ ఫొటోస్ కానీ ఎందులోనూ కనిపించకూడదు. అందుకని నేను ఇప్పుడు ఏం చేశానంటే షోల్డర్ పట్టీస్ అయితే తీసేసాను అనమాట. చూడండి ఇక్కడ ఇదంతా ఎక్స్ట్రాగా కుట్టించుకున్నా ఇది. అంటే మాకు కంపెనీ నుంచి ఒక షర్ట్ ఇచ్చారనమాట. ఒక షర్టు ఆ షోల్డర్ పట్టీస్ ఇచ్చారనమాట. అంటే ఒకే షర్ట్లోనే మనం మేనేజ్ చేయలేం కదా వారం అంతా, అందుకని 2 షర్ట్లు మళ్ళీ 2 షర్ట్లకి ఎక్స్ట్రా ఇట్లా వేయించుకున్నాను. ఆ కంపెనీ లోగో అయితే పట్టి ఇచ్చారనమాట. అది ఇంకా వీడియోస్లో కానీ ఫొటోస్ కానీ తీసుకోవడం కానీ సోషల్ మీడియాలో పెట్టుకోవడం కానీ ఇట్లాంటివి చేయకూడదని చెప్పారు. అందుకని ఇన్ని రోజులైతే నేను ఆ వీడియో అయితే తీయలేదు. కానీ అవి తీసేసి చేయొచ్చు కదా అని చెప్పి ఆలోచన వచ్చి ఇప్పుడు తీసేసాను అనమాట. తీసేసి వీడియో తీస్తున్నాను. పెద్ద లారీ ఒకటి వచ్చింది, ఇంకా లారీ ఫిల్ అయ్యేంత వరకు తొందర తొందరగా కాదే. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే డ్యూటీ కంప్లీట్ చేసుకుని అయితే ఇంటికి వచ్చేసాను. ఇప్పుడు టైం వచ్చేసి 9:20 అయితే అవుతుంది. డ్యూటీ అయితే ఇక్కడే హొసకోటకి వేసిండ్రి, ఇంటికి దగ్గరనే అయితే. డ్యూటీ అయితే ఇక్కడే హొసకోట దగ్గర వేసిండ్రి క్లోజింగ్. నాకు ఇంటికైతే ఒక 10 కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఇంకా మళ్ళీ ఇంకో డ్యూటీకి వెళ్దామంటే ఆల్రెడీ ఇప్పటికే 9:20 అయిపోయింది. ఇంక నేను కంపెనీకి పోయేసరికి దగ్గర దగ్గర ఒక 10 గంటలు అయితే అవుతుంది. 10 గంటలు అంటే ఇంకా 10:30కి ఎక్కువ బండ్లు అయితే మూవ్ అవుతాయి అనమాట. ఇంకా 11 కాలకైతే తక్కువ బండ్లు మూవ్ అవుతాయి. అందుకని తొందరగా అయితే వచ్చేసాను. మామూలుగా 6 కాలుగా కానీ లేదా 7 కాలుకి కానీ దగ్గరలో ఎక్కడన్నా వేస్తే ఒకటి చేసేసి తర్వాత ఇంకో దానికైతే క్లోజింగ్ వెళ్తుంటే 9 కాలు కానీ 10 కాలు కానీ ఇంకొకటి అయితే చేసుకుంటా అంటే, ఈరోజు ఏం చేశారంటే 7 కాలకే హొసకోటకి వేసారనమాట. దగ్గర దగ్గర కంపెనీ నుంచి మొత్తం ముగ్గురు నేసిండ్రి, అంటే నలుగురు నేసిండ్రి. నలుగురిలో ఒకరైతే రాలేదు. ఇంకా మిగతా ముగ్గురిని అంటే ఫస్ట్ ఇద్దరిని డ్రాప్ చేసి ఇంకా లాస్ట్ ఎంప్లాయీని డ్రాప్ చేసేసరికి దగ్గర దగ్గర 32 కిలోమీటర్లు అయితే వచ్చింది.
ఏడుంకాలకి కంపెనీ దగ్గర, 7:15 అంటే 7:20 అయిపోయింది కంపెనీ దగ్గర వదిలేసరికి. అక్కడి నుంచి నేను లాస్ట్ డ్రాప్ చేసేసరికి 8 గంటల 52 నిమిషాలు అయితే అయింది కరెక్ట్గా. ఇంకా డ్రాప్ చేసేసి అక్కడి నుంచి ఇంటికి అయితే వచ్చేసాను. ఈరోజు అయితే కొంచెం తొందరగానే అయిపోయింది చెప్పాలంటే డ్యూటీ. మామూలుగా నేను ఇంటికి వచ్చేసరికి 11 నుంచి 12 అట్లా అవుతుంది రోజు. ఈరోజు అయితే తొందరగా వచ్చాను. ఈరోజు మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు అయితే 6 డ్యూటీలు కంప్లీట్ చేసేసాను. అంటే మామూలుగా ఇంకో కంపెనీలో 2 డ్రాపులు చేయాల్సింది. అంటే ఇప్పుడు వచ్చాను కదా ఆ కంపెనీలో డ్రాప్ ఇప్పుడు అంటే ఇప్పుడు డ్రాప్ వేసుకొని వచ్చేది కదా ఆ కంపెనీ నుంచి అయితే, అంటే ఇప్పుడు డ్రాప్ ఏదో వేసుకొని వచ్చాను కదా ఆ కంపెనీలో అయితే ఇంకా డ్యూటీ చేయాల్సి అనింది. ఇంకా ఒకేసారి ఇంత దూరం వేసారు కాబట్టి ఇంకా ఇంకో డ్రాప్కి అయితే ఇంకో డ్రాప్కి అయితే కుదరలేదు వెళ్ళడానికి. అందుకని అయితే ఇంటికి వచ్చేసాను. ఓకే ఫ్రెండ్స్, ఇంటికైతే ఓకే ఫ్రెండ్స్, ఇంకా మార్నింగ్ అయితే కలుద్దాం. బాయ్, గుడ్ నైట్ అందరికీ.